Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel. ఈరోజు నేను ఈ నెక్కి ఎలా సింపుల్గా హ్యాండ్ ఎంబ్రాయిడరీ చేశాను అనేది మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ డ్రెస్ని ఎలా కట్ చేశాను అండ్ స్టిచ్ చేశాను అనేది వీడియోస్ ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ చేశానండి. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి. ఫస్ట్ నేను ఇక్కడ మెయిన్ ఫ్యాబ్రిక్కి ఇలా లైనింగ్ అనేది జాయిన్ చేసుకొని ఈ విధంగా స్టిచ్ వేసిన తర్వాత ఇక్కడ వర్క్ అనేది చేస్తున్నాను. ఇలా వర్క్ చేసిన తర్వాత స్టిచ్ అనేది వేసుకొని నేను డ్రెస్ అనేది కంప్లీట్ చేస్తాను. నేను ఫ్రంట్ నెక్కి ఈ విధంగా 1 1 ఇంచ్ దగ్గర ఒక మార్కింగ్ అనేది చేసి ఆ మార్కింగ్ దగ్గర ఇలా డ్రాప్ షేప్ కుందన్స్ని అనేది గ్లూ పెట్టి స్టిక్ చేసుకున్నాను. ఇలా గ్లూ పెట్టి కుందన్స్ని స్టిక్ చేసుకోవడం వలన మనం స్టిచ్ చేసేటప్పుడు ఈ కుందన్స్ అనేది అటు ఇటు జరగకుండా మనకి పని అనేది చాలా ఫాస్ట్గా అవుతుంది. ఫస్ట్ నిడిల్లోకి 2 వరుసలు దారం ఎక్కించుకుంటే 4 వరుసలు అవుతుంది. చివరిలో నాట్ వేసుకొని ఈ విధంగా మనకి కుందన్స్కి హోల్స్ అనేది ఉంటాయండి. ఆ హోల్స్లో నుంచి ఇలా 2-3 స్టిచ్ వేసుకొని చివరిలో మనము బ్యాక్ సైడ్కి తిప్పి నాట్ అనేది వేసుకోవాలి 2 టైమ్స్. ఇలా మనం ఎన్ని కుందన్స్ని అయితే స్టిచ్ చేసుకున్నామో అన్నిటినీ కూడా ఇదే ప్రాసెస్లో స్టిచ్ చేసుకోవాల్సి ఉంటుంది. నేను ఈ డ్రెస్కి హ్యాండ్ ఎంబ్రాయిడరీ చేయడానికి నాకు 100 కూడా అవ్వలేదండి. 75 రూపీస్కే ఈ వర్క్ మొత్తం కంప్లీట్ అయింది. అంటే ఈ మెటీరియల్స్ అన్నీ కలిపి నాకు 75 రూపీసే అయ్యాయి. ఇలా మనం తక్కువ కాస్ట్లోనే బ్లౌజెస్ని, డ్రెస్సెస్ని ఇలా అందంగా డిజైన్ చేసుకోవచ్చు. ఇది కాకపోతే కొంచెం టైం టేకింగ్, మనకి పేషెన్స్ ఉందంటే చాలా అందమైన డిజైన్స్ అనేది చేసుకోవచ్చు. నేను కొన్ని డ్రెస్సెస్ని ఇలా మగ్గం వర్క్ మెటీరియల్స్ యూజ్ చేసి ఇలా సింపుల్గా వర్క్ అనేది చేస్తాను. కొన్నిటికేమో నార్మల్గా క్లాత్ని యూజ్ చేసి డిజైన్ చేస్తాను. మీకు ఈ రెండిట్లో ఏ డ్రెస్సెస్ స్టిచ్ చేయడం కావాలో కామెంట్ చేశారంటే దానికి తగ్గట్టుగా వీడియో అనేది అప్లోడ్ చేస్తానండి. ఈ విధంగా మనం అన్ని కుందన్స్ని ఇలానే స్టిచ్ చేసుకున్న తర్వాత వీటికి మనం పర్ల్స్ అనేది స్టిచ్ చేసుకోవాలండి. అంటే ఈ కుందన్ చుట్టూ మనం వైట్ కలర్ పర్ల్స్ని యూజ్ చేసి స్టిచ్ చేసుకోవడం వలన లుక్ అనేది చాలా బాగుంటుంది. నేను హ్యాండ్కి ఎలా అయితే వర్క్ చేశానో same as it is neck కూడా అలానే డిజైన్ చేశానండి. బ్యాక్ నెక్ ఏమో ట్రయాంగిల్ షేప్లో అంటే కట్ చేసి స్టిచ్ చేసిన తర్వాత ఈ కుందన్స్ని అనేది స్టిచ్ చేశాను. ఈ విధంగా ఫ్రంట్ నెక్, బ్యాక్ నెక్ అలాగే హ్యాండ్స్ ఈ మూడింటికి కూడా సింపుల్గా వర్క్ అనేది చేశాను. ఇక్కడ నేను ఈ వర్క్ చేయడానికి 2 రకాల పర్ల్స్ అనేది యూజ్ చేస్తున్నాను. అంటే వైట్ కలర్ పర్ల్సే వాటిల్లో 2 సైజెస్ యూజ్ చేస్తున్నాను. ఒకటేమో 1 mm వైట్ కలర్ పర్ల్స్, ఇంకొకటేమో 4 mm వైట్ కలర్ పర్ల్స్. ఈ రెండు సైజెస్ని యూజ్ చేస్తున్నాను. ఇక్కడ కుందన్ చుట్టూ స్టిచ్ చేస్తున్న పర్ల్స్ వచ్చేసి 1 mm పర్ల్స్, అలాగే నెక్ చుట్టూ స్టిచ్ చేసిన అంటే అవుట్లైన్గా స్టిచ్ చేస్తున్న పర్ల్స్ వచ్చేసి 4 mm బీడ్స్ అండి. నాకు ఈ వర్క్ మొత్తం కంప్లీట్ చేయడానికి 4 డేస్ టైం పట్టిందండి. ఈ పర్ల్స్ అన్నీ ఒక్కొక్కటిగా ఇలా స్టిచ్ చేసుకొని, అలాగే ఈ కుందన్స్ని కూడా స్టిచ్ చేసుకోవాలంటే కొంచెం టైం టేకింగే. ఇప్పుడు కుందన్స్ చుట్టూ పర్ల్స్ని ఈ విధంగా అవుట్లైన్ లాగా స్టిచ్ చేస్తున్నాను. ఫస్ట్ నిడిల్ని పైకి తీసి 4 పర్ల్స్ అనేది ఎక్కించుకున్న తర్వాత నిడిల్ని అనేది కిందికి తీయాలి. ఇప్పుడు మళ్ళీ నిడిల్ని పైకి తీసి ఈ విధంగా చివరి పర్ల్ ఉంటుంది కదా, ఆ పర్ల్లో నుంచి ఇలా థ్రెడ్ అనేది తీసి ఇలా టైట్గా లాగామంటే మనకి నీట్గా ఉంటుంది. అంటే గ్యాప్ కూడా ఎక్కువ రాకుండా ఉంటుంది పర్ల్స్లో నుంచి. మనం తర్వాత ఇంకొక మళ్ళీ 4 పర్ల్స్ ఎక్కించుకొని ఇలా స్టిచ్ చేసినప్పుడు గ్యాప్ కూడా రాకుండా నీట్ ఫినిషింగ్ అనేది ఉంటుంది ఈ ప్రాసెస్లో స్టిచ్ చేయడం వలన. మనకి ఈ 1 mm బీడ్స్కి హోల్ అనేది చిన్నగా ఉంటుంది, కొంచెం టైం పడుతుంది. అదే మనకి 4 mm బీడ్స్ అయితే హోల్స్ కొంచెం పెద్దగా ఉంటుంది కాబట్టి మనకి స్టిచ్ చేసేటప్పుడు కొంచెం పని అనేది ఫాస్ట్గా అవుతుంది. ఫస్ట్ 4 పర్ల్స్ని ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనికి 4 పర్ల్స్ ఎక్కించాల్సిన అవసరం లేదండి. 3 పర్ల్స్ ఎక్కించుకొని ఈ విధంగా మళ్ళీ ఇంకొక స్టిచ్ అనేది వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనకి డ్రాప్ షేప్ వచ్చే దగ్గర అంటే 4 పర్ల్స్ ఎక్కించామంటే అవుట్లైన్ అనేది సరిగ్గా నీట్ ఫినిషింగ్ రాదు. సో 3 పర్ల్స్ అయితే సరిపోతుంది. ఇలా 3 పర్ల్స్ని స్టిచ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇప్పుడు 4 పర్ల్స్ ఎక్కించుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ ఒక 3, మనకి ఈ విధంగా 4 3 ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ, అంటే మనం యూజ్ చేసే కుందన్ మీదే బేస్ అయి ఉంటుంది ఎన్ని పర్ల్స్ స్టిచ్ చేసుకోవాలి అనేది. మనం ఇలా స్టిచ్ చేసేటప్పుడే అర్థమవుతుంది ఎన్ని పర్ల్స్ యూజ్ చేయాలి ఏంటి అనేది. నేను నెక్స్ట్ వీడియోలో ఈ డ్రెస్కి సంబంధించిన నెక్ చౌకర్ని ఎలా మేక్ చేశాను ఏంటి అనేది అప్లోడ్ చేస్తానండి. ఈ కుందన్స్ని యూజ్ చేసి నేను నెక్ చౌకర్ని మేక్ చేశాను. చాలా తక్కువ బడ్జెట్లోనే అయిపోతుంది, లుక్ మాత్రం చాలా బాగుంటుంది. ఇలా మనం 1 by 1 batches లాగా ఇలా పర్ల్స్ అనేది స్టిచ్ చేసుకోవాలి. ఇది కొంచెం టైం టేకింగ్ అనే చెప్పాను కదా, మొత్తం ఒకే రోజు చేయాలంటే ఈ వర్క్ మొత్తం నెక్ పెయిన్ వస్తుంది. అలా కాకుండా కొంచెం గ్యాప్ ఇస్తూ చేసామంటే మనకి నెక్ పెయిన్ ఏమీ ఉండదు. అలాగే ఇది చేయాలంటే ఇంట్రెస్ట్ కూడా తగ్గకుండా ఉంటుంది. అంతా ఒకేసారి చేయాలంటే కొంచెం విసుగ్గా చేయాలనే ఇంట్రెస్ట్ ఉండదు కదా. మనం ఒక 20 మినిట్స్ లేదంటే హాఫ్ అన్ అవర్ చేసి కొంచెం గ్యాప్ ఇచ్చి ఇంట్లో పనులు ఏమన్నా ఉంటే అవి చూసుకొని, లేదంటే ఒక 5 మినిట్స్ అలా రిలాక్స్ అయ్యి ఆ తర్వాత మళ్ళీ ఈ వర్క్ అనేది స్టార్ట్ చేసామంటే మనకి ఈ వర్క్ ఎక్కువ చేస్తున్నామనే ఫీలింగ్ లేకుండా ఉంటుంది. నేను తీసుకున్న మగ్గం వర్క్ మెటీరియల్స్కి ఇప్పుడిప్పుడే కొంచెం పని స్టార్ట్ అవుతుంది. ఇంకా నాకు చాలా బ్లౌజెస్ ఉన్నాయి, వాటన్నిటిని నేను వీడియోస్ అనేది పోస్ట్ చేస్తానండి. ఎలా స్టిచ్ చేశాను అండ్ ఎలా డిజైన్ చేసుకున్నాను అనేది మీకు కూడా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఇలా కుందన్ చుట్టూ వైట్ కలర్ పర్ల్స్ తోటి అవుట్లైన్ లాగా స్టిచ్ చేసుకున్న తర్వాత మనం సేమ్ ఇలానే మిగతా కుందన్స్ ఎన్నైతే స్టిచ్ చేసుకున్నామో అన్నిటిని కూడా ఇదే ప్రాసెస్లో పర్ల్స్ అనేది స్టిచ్ చేసుకోవాల్సి ఉంటుంది.
మనం ఈ వర్క్ని ఇలా డ్రెస్కే కాదు బ్లౌజెస్కి కూడా చేసుకోవచ్చు. ప్లెయిన్గా ఉండే ఏ క్లాత్స్ అయినా తీసుకొని మనం ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత వర్క్ అనేది చేసుకున్నామంటే ప్లెయిన్గా ఉండే కన్నా ఇలా వర్క్ చేసిన తర్వాత లుక్ అనేది చాలా బాగుంటుంది. ప్లెయిన్ శారీస్కి మరింత అందాన్ని తీసుకొని రావచ్చు ఇలా సింపుల్గా వర్క్ చేసుకొని. ఇలా కుందన్ చుట్టూ అవుట్లైన్ స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు నెక్ చుట్టూ కూడా అవుట్లైన్ అనేది స్టిచ్ చేసుకోవాలి. ఫస్ట్ నిడిల్ని ఈ విధంగా పైకి తీసి క్లాత్లో నుంచి 4 పర్ల్స్ అనేది ఎక్కించుకోవాలి. ఇవి వచ్చేసి 4 mm పర్ల్స్ అండి. ఈ విధంగా 4 పర్ల్స్ అనేది ఎక్కించుకున్న తర్వాత ఇప్పుడు కిందికి నిడిల్ని తీసామంటే మనకి లాక్ అవుతుంది. ఇలా మనం 4 4 పర్ల్స్ని యూజ్ చేసుకొని ఇలా స్టిచ్ చేసుకోవాలి. మనం ఇలా వైట్ కలర్ పర్ల్స్ అలాగే గోల్డ్ కలర్ పర్ల్స్ని యూజ్ చేసామంటే అన్నిటి మీదకి అంటే ఏ క్లాత్స్ మీదకైనా సరే ఇవి ఎగ్జాక్ట్గా సెట్ అవుతాయి. సో ఇలాంటివి కొన్ని పర్ల్స్ తెచ్చుకున్నామంటే మనం సింపుల్గా హ్యాండ్ ఎంబ్రాయిడరీ చేసుకోవచ్చు. మనం ఇలా వర్క్ చేసుకోవడానికి మగ్గం ఫ్రేమ్ కూడా ఏమీ యూజ్ చేయాల్సిన అవసరం లేదండి. నేను ఎక్కువగా ఇలా అంటే బాడీ పార్ట్ అనేది లైనింగ్ జాయిన్ చేసిన తర్వాత ఇలాంటి వర్క్ ఏమన్నా చేయాలనుకుంటే ఈ స్టేజ్లో చేసి ఆ తర్వాత బాడీ పార్ట్ అనేది అంటే షోల్డర్ పార్ట్ అనేది స్టిచ్ చేసి ఆ తర్వాత హ్యాండ్స్ కూడా జాయిన్ చేసుకొని డ్రెస్ని అనేది స్టిచ్ చేస్తాను. మనం ఇలా హ్యాండ్ ఎంబ్రాయిడరీ చేసేటప్పుడు ఎంత ఇంట్రెస్ట్గా అయితే చేస్తామో వాటిని మెయింటైన్ చేయడం కూడా అంతే ఇంట్రెస్ట్గా చేయాలండి. ఎలా పడితే అలా వాష్ చేసామంటే వీటికి ఉండే వర్క్ అంటే మనం చేసిన వర్క్ అనేది డిస్టర్బ్ అవుతుంది. అలా కాకుండా షాంపూ వాష్ ప్రిఫర్ చేస్తే మంచిది. ఈ డ్రెస్లో నుంచి ఎక్స్ట్రా వాటర్ని గట్టిగా పిండడం లాంటిది చేయకుండా జాడిచి పక్కన పెట్టేసి వాటర్ అన్నీ స్ట్రెయిన్ అయిన తర్వాత డ్రెస్ని ఆరేసుకుంటే సరిపోతుందండి. ఇలా మనం కొంచెం కేర్ తీసుకొని నీట్గా మెయింటైన్ చేసామంటే వీటికి లైఫ్ అనేది ఎక్కువ వస్తుంది. ఇదే ప్రాసెస్లో మొత్తం డిజైన్ చేసుకోవాలి. Please subscribe.